మన దేశంలో మళ్ళీ covid19 కేసులు పెరుగుతున్నాయి. మొత్తం 267 కేసులు యాక్టివ్లో ఉన్నాయి. ఈ కేసులకి మెయిన్ రీజన్ JN.1 అనే వేరియంట్. అమెరికాలో 2023 సెప్టెంబర్లో మొదటిసారి దీన్ని గుర్తించారు. ఇది ఒమిక్రాన్ BA.2.86 PR నుంచి ఉద్భవించిన ఉప వేరియంట్. అమెరికాలో గుర్తించిన తర్వాత తక్కువ సమయంలోనే ఇది Singapore, France, Japan, China, Australia, Bharat వంటి దేశాలకి విస్తరించింది. సింగపూర్, అమెరికా లాంటి దేశాల్లో ఒకే వారంలో 75% కేసులు పెరిగాయి. హాంకాంగ్లో ఒకే వారంలో 31 మరణాలు సంభవించాయి. వీటన్నిటికీ ఒకే రీజన్ ఈ JN.1 అనే వేరియంట్. ఇంకా వీటి లక్షణాలు జ్వరం, చలి, పొడి దగ్గు, గొంతు నొప్పి, తలనొప్పి, అలసట, రుచి వాసన కోల్పోవడం, చర్మ నొప్పి, లేక విరోచనాలు, ఊపిరి తీసుకోవడం ఇబ్బంది. ఇంకా JN.1 virus నుంచి రక్షణ కోసం కొత్త టీకాలు తయారవుతున్నాయి. ప్రస్తుతం ఉన్న mRNA టీకాలు కొంతవరకు పనిచేస్తున్న భారతదేశంలో కోవోవాక్స్ XBB 1.5 అనే కొత్త బూస్టర్ ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇది ఒమిక్రాన్ తరహా వైరస్ కోసం ప్రత్యేకంగా తయారైంది. ఇంతకుముందు మనం వేసుకున్న కోవిషీల్డ్, కోవాక్సిన్ లాంటి ఇప్పుడున్న JN.1 లాంటి కొత్త వేరియంట్లపై పూర్తిగా ప్రభావితం చూపించవచ్చు. అందుకే మనం జాగ్రత్తగా ఉండాలి. కోవిడ్ మనం తీసుకునే జాగ్రత్త పైన ఆధారపడి ఉంటుంది. చుట్టూ ఉన్న వాళ్ళ కోసం, మన కోసం ఒక మాస్క్ పెట్టుకోవడం అలవాటు చేసుకోండి.